నమస్కారం, welcome to G K News nine.
College principal P V Rao గారి అధ్యక్షతన సమావేశమైనందుకు ధన్యవాదములు. నేను గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి న్యాయవాదిగా పనిచేస్తున్నాను. గ- గతంలో కేసీఆర్ గారికి, హరీష్ రావు గారు కూడా పిఏగా చేయడం జరిగినది. నేను గత ఇరవై ఆరు సంవత్సరాల్లో సిద్దిపేటలో చాలామందికి వివిధ రకాలుగా సేవ సేవా కార్యక్రమాలు చేశాను. బిలో పావర్టీ పేదలు ఎవరు, పేద మధ్యతరగతులు ఎవరైతే ఉన్నారో వారికి వారి స్తోమతను బట్టి మాత్రమే ఫీజు తీసుకున్నాను. తెలంగాణ ఉద్యమ సమయంలో సిద్దిపేటతో పాటు పాటు ఉమ్మడి జిల్లా మెదక్, సంగారెడ్డిలో ఏవైనా కేసులు జరిగితే ఫ్రీగా వాదించడం జరిగిన ఉద్యమకారులపై పెట్టిన ఉద్య ఉద్యమ పార్టీ మొదలైన నాటి నుండి మలిదశ ఉద్యమంతో రెండు వేల తొమ్మిదిలో జరిగిన కేసులు అన్ని కేసులు కూడా ఉచితంగా న్యాయ సేవలు అందించాను. నేను హరీష్ రావు గారి వద్ద ఉన్న సమయంలో ఇక్కడ కాళ్ళకుంట ఏరియాలో ఇప్పించిన ప్లాట్లలో సగంకు పైన నేనే, అప్పటి వరకు ఇక్కడ రాజకీయ జోక్యం ఎప్పుడు లేదు, అప్పటికి నేనే ఉన్నా కాబట్టి జెన్యున్ జెన్యున్ పర్సన్స్కు అక్కడ కాళ్ళ కాళ్ళకుంట కాళ్ళలో ప్లాట్ ఇప్పించడం జరిగింది. తదనంతరం అన్నింటిలో రాజకీయ జోక్యం అయిపోయి నేను కూడా పక్క తప్పుకున్నాను. నేను ఎవరైనా విద్యార్థులు ఫార్మసీ చేసిన వాళ్ళు ఉంటే అటువంటి కొంతమందికి ఉద్యోగాలు కూడా పెట్టించడం జరిగినది వివిధ కంపెనీలో. నేను ఉన్న సమయంలో నా దగ్గరికి వచ్చిన వాళ్ళు వారి వారి స్టడీని బట్టి వారికి ఎక్కడైతే జాబ్స్ ఉన్నాయో అక్కడ పెట్టించడం జరిగింది. ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి ఆశించకుండా, ప్రతిఫలాపేక్ష లేకుండా జాబ్లు ఇప్పించడం జరిగినది. కావున మీరందరూ పెద్ద మనసుతో నన్ను మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించాలని ఆశిస్తున్నాను. అలాగే నేను నా పాంప్లెట్లో పొందుపరిచాను, ఇరవై డిమాండ్లు పొందుపరిచాను. ఆ ఇరవై డిమాండ్లలో మొదటిగా ఏంటంటే జాబ్ క్యాలెండర్. ఇంతకుముందున్న ఏపీపీఎస్సీ కానీ ఇప్పుడున్న తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ జాబ్ క్యాలెండర్ సరిగ్గా ఇవ్వకపోవడం వల్ల నిరుద్యోగులు చాలామంది మోసపోతున్నారు. దానివల్ల టైం కూడా వేస్ట్ చేసుకుంటున్నారు. వేరే వాటి కోసం చూడకుండా, వేరే ఉద్యోగాల్లో జాయిన్ కాకుండా దానికోసమే టైం వెచ్చించి టైంను వృధా చేసుకుంటున్నారు. జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్ వెలు వెలువడిన సంవత్సరంలోనే అదే సంవత్సరము ఎగ్జామ్స్, మళ్ళీ రిజల్ట్, రిక్రూట్మెంట్ ఒకటే సంవత్సరం అయ్యే విధంగా కృషి చేస్తాను. నేను ఒకవేళ ఎమ్మెల్సీగా ఎన్నికైనట్లయితే ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పిస్తాను మరియు ఎన్ హెల్త్ ఇన్సూరెన్స్ కొరకు కూడా కృషి చేస్తాను. కొత్తగా న్యాయవాదులు అయితే ఎవరైతే జాయిన్ అవుతారో న్యాయవాదులకు చాలామందికి న్యాయవాదులు ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గరే ఉండాల్సి వస్తుంది. వారు కూడా నేర్చుకునే పద్ధతి కాబట్టి వాళ్ళు డిగ్రీ అయిపోయి డబల్ డిగ్రీలు అయిపోయి కోర్టుకు వస్తారు కాబట్టి వారికి కూడా స్టైఫండ్ ఇప్పించే విధంగా కృషి చేస్తాను. అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే ఉన్నారో కేజీబీలలో మరి సర్వశిక్ష అభియాన్ కేంద్రాల్లో పనిచేస్తున్న టీచర్లందరినీ కూడా రెగ్యులరైజ్ రెగ్యులరైజ్ అయ్యే విధంగా కృషి చేస్తాను. తర్వాత నేను ఒకవేళ ఎన్నికైతే ఎన్నికైనట్లయితే T S I I C Telangana industrial infrastructure కార్పొ corporation ద్వారా ఎవరైతే ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఉంటారో వారిని పరిశ్రమల ఏర్పాటు దిశగా ప్రయత్నిస్తాను. వారికి ల్యాండ్ కేటాయించే విధంగా కృషి చేస్తాను. ఒకవేళ స్తోమత లేని వారైతే వారికి ఎక్కడైనా పారిశ్రామిక క్యాడి కారిడార్లు ఉంటాయి, కొన్ని షెట్టర్లు వాళ్ళే నిర్మించి వాళ్ళు అద్దెకిస్తారు, అటువంటివి కూడా ఇప్పించడానికి కృషి చేస్తాను. అదేవిధంగా అందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ ఇప్పించేందుకు కృషి చేస్తాను. ప్రైవేట్ కళాశాలలో, ప్రైవేటు స్కూళ్ళలో ముఖ్యంగా ఏంటంటే డిమాండ్, అంటే సార్ గారు తప్పు పట్టుకోదు, ఎక్స్ట్రా టైమ్స్ మాకు కొన్ని విధాల సమాన పనికి సమాన వేతనం అని అంటారు. కానీ ఎగ్జామ్స్ అప్పుడే మిమ్మల్ని ఉపయోగించుకుంటారు కాబట్టి ఆ ఎగ్జామ్స్ అప్పుడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.